అందరు కూడా అన్ని నియోజకవర్గాలకి బాగుంటుందనే ఉద్దేశంతో నేను పోరాటం చే చేసిన మిగతా ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు వేసినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టి పట్టినట్టుకున్నందుకు నాకెందుకు నేను ఒకరిని అధిష్టానంతో నేనేదో తగాదా పెట్టుకున్నట్టు ఇవన్నీ నాకెందుకు ఇవి అధిష్టానం ఏం చేస్తే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నాం నాకెందుకు నేను ఒక్కనే అధిష్టానంతో వాళ్ళంతా మంచిగా ఉంటామని నేను ఎంత చెడు నేను ఎందుకు చేస్తున్నానంటే ప్రజలందరూ కూడా అన్ని కాన్షియస్లు బాగుండాలి అన్నీ గెలవాలని ఉద్దేశంతో నాకోసంగా నేను ఎప్పుడూ నేను పోవడం చేయను వాళ్ళకి లేని బాధ నాకెందుకు నేను ఒక్కొక్కరికి కాబట్టి నేను నా ఒంగోలు నియోజకవర్గంలో పట్టాలు కోసం ప్రయత్నం చేసుకుని నా ఒంగోలు నియోజకవర్గంలో నేను బాగు చేసుకునేందుకు ప్రయత్నం చేసుకుంటా అంతవరకే ఇప్పుడు వాళ్ళందరికీ పట్ట ఉంది నాకొక్కడికేనా నేనేనా చెడు నేను ఎందుకు చెడు కావాలా వాళ్ళకి లేని బాధ నాకేం నాకు హ్యాపీ అధిష్టానం ఏం చెప్తే చేసేదానికి సిద్ధంగా ఉన్నా అలిగేదండి బాబు నేను ఒకటే చెప్తాను అలాగే ప్రతి ఇదే కదా నేను అడుగుతున్నాను అలిగారు తీసుకెళ్ళి పోయారు అని మాట్లాడుతూ ఉన్నారు నేను నా నా ఒక్కడి కోసం అడుగుతున్నానా ఎంపీ అనేది ఒక స్టేషన్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అన్ని అన్ని నియోజకవర్గాలు బాగుంటుందని ఉద్దేశంతో నేను అడుగుతున్నా లేదు మిగతా వాళ్ళకి ఎవరికి మాకు స్టేచర్లో అవసరం లేదు మాకు వాళ్ళు ఎవరు పట్టి పట్టుకుంటున్నప్పుడు నాకు ఒక్కడికి ఎత్తుకుని నేనే నాకే స్టేషన్ లేదా ఒంగోలు నా ఎంపీతో నేను గెలుస్తానా నా ఇది తోటి నేను గెలుచుకుంటా నా నా ప్రజలకి నేను పట్టాలు ఇచ్చుకొని మాట చెప్పాను ఆ మాట ప్రకారం చేసుకుంటా అంతవరకే ఇవన్నీ వార్తలు అసలు ఎవరు మాట్లాడారు నేను ఎవరిని మీ మాట్లాడానా ఇవన్నీ సీఎం గారు పిలిస్తే నేను బాగున్నాను ఇవన్నీ కూడా ఇవన్నీ కరెక్ట్ న్యూస్ కాదు ఏది వచ్చేటట్టు పార్టీ ఇప్పుడు నేను ఏమన్నా ఎంపీ విషయంలో మంచి క్యాండిడేట్ ఆడటం అడిగ అడిగిన దానికి పార్టీ మారుతున్నాడు అంటారు ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు నేను ప్రశాంతంగా నా ఒంగోలు నియోజకవర్గంలో నా ప్రజల కోసం నేను నా మాట నిలబెట్టుకునే దానికోసం నేను ప్రయత్నం చేసుకుంటా ప్రతి దానికి నన్ను పోత చూస్తూ ఉన్నారు ప్రతి విషయంలో కాబట్టి నేను ఎవరు అందరికీ లేని బాధ నాకెందుకు అదేదో అంటారు సామెత నాకెందుకు నా ఒంగోలు నేను ఎట్టయినా మరి ఏ ఎంపీ క్యాండిడేట్ వచ్చినా నాకు ఇది లేదు నేను నా వరకు నేను ఒంగోలు